Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భాస్కర్తో మిత్ర, అసలు మీ చెల్లెలు నిండు గర్భిణి అయ్యుండి అలా పనిచేయడం ఏంటి, నువ్వైనా మీ చెల్లెలకి చెప్పొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, మా చెల్లెలకి ఎన్నోసార్లు నేను పనులు చేయొద్దని చెప్పాను సార్, కానీ నా మాట వినడం లేదు. మా చెల్లికి ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదు, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, ఇక అప్పుడు అరవింద, మా కోడలు కూడా అంతే బాబు, ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండదు, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, తనకి ఎదుటి వాళ్లకు సహాయం చేయడం మాత్రమే తెలుసు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, చాటుగా ఉండి అరవింద మాటలు వింటున్న లక్ష్మి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. చిన్నయ్య గారికి పెళ్ళయిందా, మరి అమ్మగారిని ఒక్కసారి కూడా ఎందుకు తీసుకురాలేదు పెద్దమ్మగారు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అరవింద, అది మా కోడలు అనుకోకుండా ఒక ప్రమాదంలో చనిపోయింది బాబు అని చెప్పి భాస్కర్తో అరవింద అనగానే, ఇకప్పుడు అది విన్న లక్ష్మి, అంటే అత్తయ్య గారు మిత్ర గారు నేను చనిపోయానని అనుకుంటున్నారన్నమాట అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో అవునా అమ్మగారు, చిన్నమ్మగారు చనిపోయారా, అందుకేనా బాబుగారు వచ్చిన దగ్గర నుండి అదోలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు మిత్ర, భాస్కర్ గారు దయచేసి మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన ఆవిడ గురించి మీరు మా ముందులో ఇంకోసారి మాట్లాడొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. సారీ భాస్కర్, వాడి మూడ్ అస్సలు బాగోలేదు, అందుకే వాడు అలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, పర్వాలేదులేండి అమ్మగారు అని చెప్పి, ఈరోజు ఖచ్చితంగా మీరు మా ఇంట్లో భోజనం చేసి తీరాల్సిందే, మా చెల్లెలి వంట రుచి చూడాల్సిందే, మా చెల్లెలు వంటలు చాలా బాగా చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు అరవింద, భాస్కర్ ఇప్పుడే చెప్పాను కదా మీ చెల్లిని కష్టపెట్టొద్దని అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో అమ్మగారు, అసలు మా చెల్లెలు నేను చెబితే వింటే కదా, ఉదయం నుండి ఆల్రెడీ మీకోసం అన్ని వంటకాలను సిద్ధం చేస్తుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రండమ్మగారు భోజనానికి మా ఇంటికి వెళ్దామని చెప్పి భాస్కర్ పిలుస్తూ ఉంటే, ఇక అప్పుడు అరవింద వాళ్ళు సరే అని చెప్పి భాస్కర్ ఇంటికి భోజనానికి వెళ్తారు. ఇక అందరూ కలిసి భాస్కర్ ఇంట్లో భోజనం చేస్తూ ఉంటారు. సుధా అందరికీ దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. లక్ష్మి వంటకాలను అరవింద వాళ్ళు రుచి చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. భాస్కర్ ఇవి ఎవరు చేశారు అని చెప్పి అంటూ ఉంటే, చెప్పాను కదా అమ్మగారు మా చెల్లెలు చేసిందని అని చెప్పి ఇవన్నీ కూడా మా చెల్లెలే స్వయంగా చేసిందని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, మా కోడలు చేసిన వంటకాల్లాగే ఉన్నాయి ఇవి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇంతకీ మీ చెల్లెలు ఎక్కడా? వచ్చిన దగ్గర నుండి తనని మేము ఒక్కసారి కూడా చూడలేదు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఇకప్పుడు భాస్కర్ ఉదయం నుండి పని చేసి అలసిపోయి ఇప్పుడే రెస్ట్ తీసుకుంటానని లోపలికి వెళ్ళింది అమ్మగారు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. సరే భాస్కర్, తను నిద్ర లేచిన తర్వాత మాకు ఒకసారి చెప్పు, మేము డైరెక్ట్గా తనని కలిసి thanks చెబుతాము అని చెప్పి, మా కోసం ఎంతో కష్టపడి ఇన్ని వంటకాలు చేసింది కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అలాగే అమ్మగారు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇంతకీ వంటలన్నీ ఎలా ఉన్నాయి అమ్మగారు అని చెప్పి భాస్కర్ అడగడంతో, చాలా రోజుల తర్వాత కడుపు నిండా భోజనం చేశామని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర కూడా, అవును భాస్కర్, వంటలన్నీ ఎంతో బాగున్నాయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇటువంటి రుచి మళ్ళీ చాలా రోజుల తర్వాత తిన్నానని చెప్పి మిత్ర అలా ఇండైరెక్ట్గా లక్ష్మిని పొగుడుతూ ఉంటే మనీషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఈ మిత్ర పైకి లక్ష్మిని అసహించుకున్నట్టుగా కనిపించిన లోపల మాత్రం లక్ష్మి పైన చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమను దూరం చేసేంత వరకు మిత్ర నాకు దగ్గర కాలేడు. మిత్ర లక్ష్మి మీద తనకుంది అసహ్యం అని అనుకుంటున్నాడు, కానీ అది ప్రేమ అని చెప్పి మనీష ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. అరవింద వాళ్ళంతా కూడా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి చాలా రోజుల తర్వాత మళ్ళీ అత్తయ్య గారికి మిత్ర గారికి నా చేతులతో వాళ్ళకి నచ్చిన వంటకాలన్నీ కూడా వండి పెట్టాను. నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు మరొక 2 రోజులు మాత్రమే ఇక్కడ ఉంటారని అన్నయ్య చెప్పాడు. ఈ 2 రోజుల పాటు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ కంట మాత్రం పడకూడదు అని చెప్పి, దేవుడా ఎలాగైనా సరే నువ్వే నాకు ఈ సహాయం చేయాలి. నేను మనీషాకి ఇచ్చిన మాటను ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పడానికి వీల్లేదు. నేను మిత్ర గారికి దూరంగానే ఉండాలి. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి బాగా వర్షం పడుతూ ఉంటుంది. గాలి వీస్తూ ఉండడంతో కరెంటు కూడా పోతుంది. భాస్కర్ భార్య సుధా లక్ష్మి కోసం అని చెప్పి పాలు తీసుకొచ్చి ఇచ్చి, అమ్మ లక్ష్మి నువ్వు ఈ పాలు తాగుతూ ఉండు, నేను బయట బట్టలు ఆరేశాను, బాగా వర్షం పడుతున్నట్టుగా ఉంది, ఇప్పుడే వెళ్ళి నేను ఆ బట్టలు తీసుకొని వస్తానని చెప్పి లక్ష్మి చేతికి పాల గ్లాస్ ఇచ్చి సుధా బట్టలు తీసుకురావడం కోసం అని చెప్పి బయటకు వెళ్తుంది. ఇక అప్పుడు హఠాత్తుగా ఉన్నట్టుండి లక్ష్మికి నొప్పులు మొదలవుతూ ఉంటాయి.
తన చేతిలో ఉన్న పాల గ్లాస్ కింద పడిపోతుంది. ఇక ఆ సౌండ్ విని భాస్కర్ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వస్తాడు. అమ్మ లక్ష్మి, ఏమైందమ్మా అని చెప్పి భాస్కర్ అడుగుతూ ఉంటే, అన్నయ్య నొప్పులు మొదలైనట్టుగా ఉన్నాయి అని చెప్పి లక్ష్మి అలా నొప్పులతో బాధపడుతూ ఉంటే, ఇకప్పుడు భాస్కర్, అమ్మ లక్ష్మి బయట ఏదైనా వెహికల్ ఉందేమో చూసి వస్తానమ్మా అని చెప్పి ఇక అలా బయటకు వచ్చి ఏవైనా వెహికల్స్ దొరుకుతాయేమో అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అరవింద, మిత్ర, మనీష ముగ్గురు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అరవింద భాస్కర్తో, ఏమైంది భాస్కర్, ఎందుకు అంత కంగారు పడిపోతున్నావని చెప్పి అంటూ ఉంటే, అమ్మగారు మా చెల్లెలికి హఠాత్తుగా నొప్పులు మొదలయ్యాయి, నాకు చాలా కంగారుగా ఉంది, ఏం చేయాలో తెలియడం లేదని చెప్పి అంటూ ఉంటే, వెళ్ళి త్వరగా మీ చెల్లిని తీసుకురా భాస్కర్, మా వెహికల్ ఉంది కదా, అందులో తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక దాంతో భాస్కర్ అలాగే అమ్మగారు అని చెప్పి పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వస్తాడు. అమ్మ లక్ష్మి, చిన్నయ్య గారు నిన్ను తన వెహికల్లో హాస్పిటల్కి తీసుకువెళ్తానంటున్నారు, పదమ్మ అని చెప్పి అంటూ ఉంటే, వద్దన్నయ్య నాకు నార్మల్ డెలివరీ అయిపోతుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఈ టైంలో రిస్క్ తీసుకోవడం, నాకు చాలా భయంగా ఉంది, అసలే ఈ టైంలో వెహికల్స్ దొరకడం కూడా కష్టమే, దయచేసి నా మాట వినమ్మా, నేను ఇప్పుడే వెళ్ళి చిన్నయ్య గారిని పిలుచుకుని వస్తానని చెప్పి భాస్కర్ పరిగెత్తుకుంటూ మిత్ర దగ్గరికి వెళ్తాడు. అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పి ఇక లక్ష్మి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పటికే భాస్కర్ మిత్ర దగ్గరికి వెళ్ళి, బాబుగారు కాస్త సాయం పడతారా, మా చెల్లిని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, వస్తున్నాను భాస్కర్ అని చెప్పి ఇక మిత్ర చీకట్లో లక్ష్మిని తన రెండు చేతులతో ఎత్తుకొని కారులో పడుకోబెడతాడు. లక్ష్మి తన మొహం కనిపించకుండా చీర కొంగుని మొహానికి అడ్డు పెట్టుకుంటుంది. ఇక అలాగే చీకట్లో మిత్ర లక్ష్మిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. హాస్పిటల్లో కూడా కరెంటు లేకపోవడంతో లక్ష్మి మొహం మిత్రకు కనిపించదు. ఇక నర్స్ వచ్చి హడావిడిగా లక్ష్మిని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇదేంటి ఇంత పెద్ద హాస్పిటల్లో జనరేటర్ కూడా లేదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. రిపేర్ వచ్చింది సార్, ఇప్పుడే వాళ్ళు బాగు చేస్తున్నారు అని చెప్పి నర్స్ అంటూ ఉంటుంది. లక్ష్మిని లోపలికి తీసుకువెళ్ళిన కాసేపటికే కరెంట్ వస్తుంది. డాక్టర్ లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కొద్దిసేపటికే లక్ష్మికి డెలివరీ అయ్యి తనకు పాప పుడుతుంది. ఇక పాప పుట్టిందని చెప్పి నర్స్ ఆ పాపను తీసుకువచ్చి అరవింద చేతుల్లో పెడుతుంది. అరవింద పాపను చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. పాప చాలా ముద్దుగా ఉంది కదా మిత్ర అని చెప్పి అంటూ ఉంటే మిత్ర కూడా అవును మామ అంటూ పాపని ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటాడు. ఇక లోపల రూమ్లో ఉన్న లక్ష్మి బయట మిత్ర పాపని ముద్దాడటం చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మిత్రగారు, నేను మీకు దూరమైనా పర్వాలేదు, కానీ మీ ప్రతిరూపం మాత్రం మీ దగ్గరే పెరగాలి.
నేను ఇంతకుముందు గర్భవతిని అయ్యాను అనుకొని నాకు పాప పుట్టాలని మీరు ఎంతగానో కోరుకున్నారు. అనుకున్నట్టుగానే మీకు పాప పుట్టింది. ఇక నేను మీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అలా పాపను మిత్ర దగ్గర వదిలేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. కాసేపటికి లక్ష్మికి మళ్ళీ నొప్పులు వస్తూ ఉంటాయి. ఈసారి లక్ష్మికి బాబు పుడతాడు. అమ్మ లక్ష్మి, ఇదేంటి నీకు కవల పిల్లల? స్కానింగ్లో కూడా నీతో ఈ విషయం చెప్పలేదా అని చెప్పి డాక్టర్ కూడా ఆశ్చర్యపోతారు. లేదు డాక్టర్, నాకు కూడా ఇప్పుడే తెలిసిందని చెప్పి లక్ష్మి, దేవుడు నన్ను ఒంటరిని చేయకూడదని చెప్పి బాబుని కూడా నాకు ప్రసాదంగా ఇచ్చాడనమాట అని చెప్పి బాబుని తీసుకొని లక్ష్మి దూరంగా వెళ్ళిపోతూ పాపని మాత్రం మిత్ర దగ్గర వదిలేస్తుంది.